విజయనగరం జిల్లా శృంగవరపుకోట అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు శృంగవరపుకోట నియోజకవర్గ యువనేత మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్ల అమలుకు టీడీపీ సంపూర్ణంగా మద్దతుగా ఉంటుందని అన్నారు. నిరవధిక నిరసన దీక్షలకు శృంగవరపుకోట టీడీపీ మండల నాయకులు పాల్గొని సంఘీభావం తెలియజేశారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల పరిష్కారంలో వైసీపీ మీనమేషాలు లెక్కపెడుతోందని మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అధినేత చంద్రబాబుతో మాట్లాడి డిమాండ్ల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వర్గాలను విస్మరించిందన్నారు.
కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇంతకుముందు మేము చేసాం, ఈ జిల్లాలో చేసాం, రాష్ట్రం అంతా కూడా చేసాం. ఎన్ఆర్ఐలు
అంగన్వాడికి పెన్షన్ సదుపాయం కల్పించాలి. అంగన్వాడికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. పోరాట మార్గం, పోరాట మార్గం. అంగన్వాడికి కనీస వేతనం ఇవ్వాలి. అంగన్వాడికి కనీస వేతనం ఇవ్వాలి. ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీల ఐక్యత. కనీస వేతనం 20.
ఈరోజు ఎస్కోట మండలానికి సంబంధించి వీళ్ళంతా కూడా ఇక్కడ ఎండి ఆఫీస్ దగ్గర కూర్చొని వాళ్ళకి జీతాలు పెంచాలి, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం కూడా వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. ఈ అంగన్వాడీ వర్కర్స్కి సపోర్ట్ చేస్తూ మేమందరం రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం కొన్ని పాయింట్స్ మేనిఫెస్టోలో కూడా పెట్టడానికి నిన్న లోకేష్ గారు వాళ్ళకి హామీ ఇచ్చారు. రేపు రానున్న రోజుల్లో తప్పనిసరిగా వీళ్ళ కోసం తెలుగుదేశం ప్రభుత్వం తరపు నుంచి మేము ఇంతకుముందు చంద్రబాబు నాయుడే ఆయన వచ్చిన తర్వాత జీతాలు పెంచడం జరిగింది. ఇప్పుడు రేపు కూడా వీళ్ళ రిప్రజెంటేషన్ తీసుకొని ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ జీతాలు పెంచేటట్టు చంద్రబాబు గారిని మేము కన్విన్స్ చేస్తాం. మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పాయింట్ పెట్టాలని చూస్తున్నారు. తప్పనిసరిగా మేము వాళ్ళకి ఆసరాగా ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. ఈ అంగన్వాడీ వర్కర్స్కి సపోర్ట్ చేస్తూ మేమందరం రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం కొన్ని పాయింట్స్ మేనిఫెస్టోలో కూడా పెట్టడానికి నిన్న లోకేష్ గారు వాళ్ళకి హామీ ఇచ్చారు. రేపు రానున్న రోజుల్లో తప్పనిసరిగా వీళ్ళ కోసం తెలుగుదేశం ప్రభుత్వం తరపు నుంచి మేము ఇంతకుముందు చంద్రబాబు నాయుడే ఆయన వచ్చిన తర్వాత జీతాలు పెంచడం జరిగింది. ఇప్పుడు రేపు కూడా వీళ్ళ రిప్రజెంటేషన్ తీసుకొని ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ జీతాలు పెంచేటట్టు చంద్రబాబు గారిని మేము కన్విన్స్ చేస్తాం. మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పాయింట్ పెట్టాలని చూస్తున్నారు. తప్పనిసరిగా మేము వాళ్ళకి ఆసరాగా ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.